చూసారా ఎంత పెద్ద బస్తా ఉంది, బస్తా నిండా నెయ్యిలు ఉన్నాయి. అదేనండి పేలాలు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పిలుస్తారు. మా ఏరియాలో అయితే నెయ్యిలనే అంటాం, మరి మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు. ఇదిగోండి కొంచెం తీసుకున్నాం, కొంచెం 20 రూపాయలు మాత్రమే. అవి ఇంటికి తీసుకొచ్చాం. మొత్తం ఇంటికి తీసుకొచ్చాక అక్కడక్కడ కొన్ని ధాన్యం అనేవి ఉంటాయి అవక, అవన్నీ ఫస్ట్ అయితే మనం ఏరుకోవాలి. ఏరాక బయట పడేయాలి. వీటి కోసం మనం చిన్నవి ఉంటాయి కదా మిరపకాయలు, అవి తీసుకోవాలి. కారం వాడితే బాగోదు, అలాగండి రెగ్యులర్ మిరపకాయలు వాడినా కూడా బాగోదు. ఇవైతేనే టేస్ట్ వస్తాయి. వాటిని ముందుగా మనం పౌడర్లా చేసుకోవాలి. అంటే మరీ పౌడర్లా కాదు, అలా కొంచెం కొంచెం చేసుకోవాలి. బట్ దీని టేస్ట్ కోసం నువ్వులు అయితే యాడ్ చేయాలి. మనం నువ్వులు కూడా తెచ్చుకోవాలి. నువ్వులు కూడా వీటిని ఆపాల్సిన అవసరం కూడా ఏమి లేదు, పచ్చి నువ్వులేనండి. ఇందులోకి సాల్ట్ అయితే వాడట్లేదండి. రాళ్ళుప్పు అంటారు కదా, రాళ్ళుప్పునే వాడుతున్నారు. దీన్నే వాడమని వాళ్ళు చెప్పారు.
ఈ రాళ్ళ ఉప్పుని అందులో మనం డైరెక్ట్గా వేయలేం కాబట్టి ముందు వాటర్లో వేసి దాన్ని కరిగిస్తే దాన్ని ఈజీగా తర్వాత కలుపుకోవచ్చు.
సో ఫస్ట్ తెచ్చిన నెయ్యిల్ని ఒక వాటర్లో సోక్ చేయాలి. అంటే వాటిని అలా పిసకొద్దు, జస్ట్ ఏంటంటే మెల్లగా అలాగా కడిగినట్టు, లైట్గా కడిగినట్టు అయితే సోక్ చేయాలి. సోక్ చేసిన తర్వాత వాటన్నిటిని వడగట్టేసినట్టు తీసి ఒక పళ్ళెంలో అయితే మనం వేసుకోవాలి. చూసారు కదా ఎలా చేస్తున్నారో, అలాగే స్మూత్గానే చేయాలి, హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే అది మళ్ళా పేస్ట్లా తయారవుద్ది, అలాగైతే తయారవ్వకూడదు. కనుక స్మూత్గానే హ్యాండిల్ చేయాలి. మరి మీ సైడ్ ఎలా చేస్తారైతే నాకు తెలియదు. కానీ మీ అందరు అడిగారు కాబట్టి మళ్ళీ నేను స్పెషల్గా నెయ్యిలు తెప్పించి మరి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి వీడియో తెప్పిస్తున్నాను. ఆల్రెడీ కలిపిన సాల్ట్ వాటర్ ఉంది కదా, సాల్ట్ వాటర్ని అయితే ఇలా ముందుగానే మనం ఇలా చల్లుకోవాలి. మొత్తం చల్లిన తర్వాత కలుపుకోవాలండి. వేసిన తర్వాత ఇదైతే కారపొడి అండి, ఆల్రెడీ చేసిన కారపొడి. ఈ కారపొడిని కూడా పైన మనం చల్లుకోవాలి చుట్టూ, అలా వాళ్ళు చేస్తున్నట్టు చల్లుకుంటే అన్నిటికీ తర్వాత కలిపేటప్పుడు బాగా మిక్స్ అవుద్ది.
ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలండి.
మొత్తం కలుపుతున్నారు, అలా మనం కలుపుకోవాలి మొత్తం అన్నిట్లో మిక్స్ అయ్యేటట్టు. మధ్యలో కావాలంటే ఇంత కొంచెం టేస్ట్ కూడా చూడొచ్చు. ఏమైనా తక్కువ అయిపోతే ఒకసారి టేస్ట్ కూడా చూసి ఏమైనా యాడ్ చేయాలనుకుంటే సాల్ట్ కానీ ఏమైనా అంటే యాడ్ చేసుకోవచ్చు. చూసా, ఇవి ఆల్రెడీ చెక్కతో తయారు చేసిన రౌండ్ ఉన్నాయి కదా, ఇవైతే వీళ్ళు ముందుగానే కొనిపెట్టుకున్నారు. లేకపోయినా పర్లేదు, చేత్తో కూడా చేసుకోవచ్చు. మరి 100% రౌండ్గా రాకపోయినా చేత్తోనైనా బాగానే వస్తాయి. సో ఇప్పుడు వీటిని కలిపిన దాన్ని తీసుకొని అందులో మనం వేసుకొని అలా అలా మెత్తగా స్మూత్గా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసుకుంటే షేప్ అనేది అలా తయారవుతుంది. మరి గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, చాలా స్మూత్గానే ప్రెస్ చేస్తున్నారు వీళ్ళు. సో ఆల్రెడీ ఆ షేప్ ఉంది కాబట్టి తడిగుడ్డ మీద నుండి వేసుకుంటున్నారు. అరిసెలు ఆల్రెడీ చేసేటప్పుడు ఎలాగైతే రౌండ్ రౌండ్ చేస్తున్నామో ఇది కూడా అలాగే రౌండ్ రౌండ్గా చేస్తున్నారు. చూసారుగా, చూడడానికి రకరకాల కనిపిస్తుంది. సో స్మూత్గా హ్యాండిల్ చేసి మంచం అదే ఆల్రెడీ ఎక్కడైతే మనం ఎండబెడతామో దగ్గర ప్లేస్ ఉంటే డైరెక్ట్ దగ్గర వేసేయవచ్చు. లేదు కాబట్టి ఇలా ముందుగానే ఇక్కడ వీళ్ళు పళ్ళెంలో వేసుకుంటున్నారు. పళ్ళెంలో వేసుకుని తీసుకెళ్ళి అలా ఎండలో ఒక క్లాత్ పరిచి ఆ క్లాత్ పైన అయితే వీటిని వేస్తున్నారు. టేస్ట్ అయితే మాత్రం డీప్ ఫ్రై చేశాక చాలా బాగుంటాయి. అప్పడలో ఇది నిన్న చేసినవి ఏపేసి ఇచ్చారు టేస్ట్ చూడమని, అందుకని చూస్తున్నా. భలే ఉన్నాయి క్రంచ్, కారం మధ్య మధ్యలో బాగున్నాయి. ఇగో ఇలా వస్తాయి, మీరు ఇవి కూడా ఈసారి ట్రై చేయండి.